నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. జాగ్రత్తగా విందాం పిల్లరా. ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ చాలా చాలా మాటలు ఉన్నాయి, కానీ ఇందులో అంటే 25 వచ్చిన, అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో అంటే తినడం కోసం ఒక ప్రసంగం ఉంది అక్కడ. ఏమి త్రాగుదమో త్రాగడం కోసం ఒక ప్రసంగం ఉంది. ఇంకా మీ ప్రాణమును గూర్చి అంటే ప్రాణం గూర్చి ఒక ప్రసంగం ఉంది. ఏమి ధరించుకుందాం అంటే ఏంటి? వస్త్రాల కోసం ఒక ప్రసంగం చెప్పాలంటే కదా. అండ్ ఇంకా మీ దేహమును గూర్చి అంటే మీ శరీరం గురించి ఒక ప్రసంగం. ఇంకా చాలా ప్రసంగాలు ఇక్కడ చెప్పాలంటే చాలా ప్రసంగాలు ఉన్నాయి. కానీ వీటన్నిటికీ విషయం కంటే మొట్టమొదటి మాట తీసుకుందాం. ఏమండి? ఏమి తిందుమో, ఏమండి చెప్పండి, ఏమి తిందుమో. ఉదయం లేచిన దగ్గర నుండి మనుషులందరికీ ఇదే గొడవ. ఇవాళ ఏం కూర వండుతావు? అవునా? అడుగుతాం, అడగం ఏంటి ప్రసాద్ గారు? అవునా? ఇవాళ ఏం కూర వండుతావు? వంకాయ తెస్తావా? నిన్న వంకాయ, మొన్న వంకాయ, రోజు వంకాయ. లేదండి ఆనపకాయ తెస్తాం. ఆనపకాయ తెస్తావా? ఆనపకాయ తింటే ఒంటికి మంచిది కానీ నీరు మీకు తెలిసింది, ఆనపకాయ నీరు అంతే. ఆనపకాయ వల్ల మనిషికి ఉపయోగం ఏమి లేదు. అంటే తినడం వల్ల కాస్త నీరు మన శరీరంలోకి వెళ్తే మంచినీళ్ళు తాగలేని వాళ్ళకి ఈ ఆనపకాయ ద్వారా ఏమవుతుంది చెప్పండి? వాటర్ వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనిషికి ఎంతసేపు ఏ గోల చెప్పండి? మాట్లాడండి, పెద్ద ప్రశ్న అడగట్లేదు. మనిషికి ఎంతసేపు ఏ గోల చెప్పండి? లేచిన దగ్గర నుండి పడుకునే వరకు తిండి గోలే. ఏం తినాలి, ఏ వండుకోవాలి, ఏం కూర, ఏం తెస్తున్నావు ఏంటి బజార్ వెళ్ళి, ఏం కూర వండుతున్నావు ఏంటి, రేపటికి ఏం కూర ఏంటి, పిల్లలకి స్కూల్కి ఏం కూర ఏంటి, ఇదే గోల. మనిషి వినండి పిల్లరా, కూర గురించి ఆలోచించినంతగా మనము దేవుని గురించి ఆలోచిస్తామా? ఆలోచిస్తామండి? ఆలోచించాం. కూర గురించి రోజుకు 3 సార్లు 4 సార్లు ఆలోచిస్తాం. ఉదయం ఏం కూర వండుతాం, మధ్యాహ్నానికి ఏం కూర వండుతావు, రాత్రికి ఏం కూర వండుతావు అంటే 3 సార్లు మినిమం మనము ఆలోచన చేస్తాం. కానీ ఈ 3 సార్లు రోజులో 3 సార్లు అయినా దేవుని గురించి ఆలోచిస్తామా? ఉదయం ఏ వాక్యం చదవాలి, మధ్యాహ్నం మత్తయి సువార్త చదవాలా, సాయంత్రం అండి ప్రసంగి చదవాలా, లేకపోతే ఇది చదవాలా ఆలోచిస్తామా?
ఆలోచిస్తాం, చించం. అందుకే మత్తయి సువార్తలో అంటే రాయబడింది, ఏమి తిందుమో ఏమి త్రాగుదమని దీని గురించి మనము ఆలోచించకూడదంట, చింతపడకూడదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చింతపడకూడదంటే అక్కడ రాయబడి ఉంది ఏమండి, మీ పరలోకపు తండ్రి మీకు అన్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మనకు ఏదైతే అవసరమో, మనకి ఏదైతే అక్కరగా ఉందో అవన్నీ కూడా దేవుడు సమకూరుస్తాడు. ఈరోజు చాలా మంది చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, తిండి కొరకు ఏమండి, తిండి కొరకు ప్రార్థన మానేసిన వాళ్ళు లేరా? తిండి కొరకు ఏమండి, తిండి కొరకు దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు లేరా? ఇప్పుడు ఈ సమయంలో ఫంక్షన్ ఉందని చెప్పేసి, ఈ సమయంలో ఎక్కడో బిర్యానీ పెడతానని చెప్పేసి గుడికి వచ్చినోడు కూడా ఆగిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. నేను అందరి కొరకు మాట్లాడట్లేదు, కొందరి కొరకే మాట్లాడుతున్నాను. భక్తి కలిగినోడు ఏంటి బిర్యానీ పెద్ద పట్టించుకోడు. భక్తి కలిగినోడు మాంసం ముక్క కోసం పెద్ద ఆలోచించడు. ఈ రోజు కాకపోతే రేపైనా దేవుడు నాకు ఇస్తాడు. కొంతమంది చూడండి, బిర్యానీ అంటారా, రెండు జాయింట్లు అంటారా, ఫ్రై పిట్ అంటారా, అదంటారా, ఇదంటారా, భలే పెడుతున్నాడు రా, ఎలాగ రేపు ఆదివారం కాబట్టి రేపు వెళ్దాం, శనివారం ఏం చేద్దాం, మానేద్దాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మనిషికి ఎంతసేపు ఏ గోలంటే తిండి గోలే, అవునా కదండి? ఈ తిండి దగ్గర, ఈ తిండి కోసమే నేను ఎందుకు చెప్తున్నానంటే, బైబుల్ గ్రంథంలో ఏంటి చాలా మంది తిండి దగ్గరే దేవునికి దూరం అయిపోయారు. అర్థమవుతుంది అన్నమాట? దేనికి దూరం అయిపోయారు చెప్పండి? కేవలం తిండి దగ్గరే దేవునికి దూరం అయిపోయారు. ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదు, బైబిల్ అంతా అండి తిరగక్కర్లేదు. మీరు ఎలా బైబిల్ ఎలా ఓపెన్ చేయగానే ఆది కాండము 3వ అధ్యాయంలో కనబడుతుంది అవ్వమ్మ గారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అవ్వమ్మ గారు ఏంటి సాయంత్రం పూట అలాగా ఆ తోటలో, ఏదేను తోటలో తిరుగుతా ఉంది. తిరుగుతా ఉంటే అక్కడికి సర్పం వచ్చింది. ఇదిగో ఈ తోటలో ఉన్న పండ్లన్నీ తిన్నావా అంటే అవ్వమ్మంది, ఓ ఎందుకు తినలేదు, భలే ఉంటాయి, అన్నీ తిన్నాం. నీకు విషయం తెలుసా, ఇదిగో ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇది ఈ పండు ఎప్పుడైనా తిన్నావా అంటే అవ్వమంది, ఆ పండు మా నాన్నగారైనా యేసయ్యా తినొద్దన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నీకు తెలుసో తెలీదో, నువ్వు తిన్న అన్ని పండ్లు వేరు, ఈ పండు వేరు. నువ్వు తిరిగే అన్ని హోటళ్ళు వేరు, ఈ హోటలు ఎప్పుడైనా రాలిపరికి వెళ్ళావా? ఒకసారి వెళ్ళి చూడరా, మామూలుగా ఉండదు. ఎలా ఉండదంట? మామూలుగా ఉండదు. హైదరాబాద్లోనే అదేదో ఒక రెస్టారెంట్ గురించి మన పేపర్లో వేస్తారు. రాత్రులు ఏమిటి, రాత్రులు డ్యూటీ చేసుకునే అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఆ హోటల్కి వెళ్తారట. అంత ఫేమస్ అంటే హోటల్.
ఏంటబ్బా ఇంత ఫేమస్ ఈ హోటల్ అని చెప్పేసి మొన్న ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, అంటే ఫుడ్ని చెక్ చేసేవాళ్ళు ఆ హోటల్ చెక్ చేశారంట. వెళ్ళి చెక్ చేస్తే ఆ యొక్క ఫ్రిడ్జ్లో పెడతారు కదా, ఇవన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు. అవన్నీ ఓపెన్ చేస్తే అక్కడ ఉన్న మాంసం మీద ఈగలు, దోమలు, తల వెంట్రుకలు కనబడ్డాయంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే మనిషి తిండి కొరకు ఆరాట పడిపోయి వెళ్తున్నాం, కానీ అక్కడ మనకి ఏం కలుగుతుంది చెప్పండి? హాని కలిగించే అన్నీ కూడా ఆ పదార్థాల మీద వాళ్తా ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆది కాండములోనే అవ్వ ఆదాములు పడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే నా ప్రియ దేవుని బిడ్డలా, కేవలము తిండి. తిండి. నేను అంటాను అన్నీ తిన్నది, ఇది ఒక్కటే తినకపోతే ఏమొచ్చింది చెప్పండి? అన్ని పదార్థాలు తిన్నది, అన్ని పండ్లు తిన్నది. యేసు ప్రభుండి తండ్రి అయిన దేవుడు చెప్పాడు, ఇదిగో మంచి చెట్టులు తెలివినిచ్చు ఈ వృక్షం యొక్క పండ్లను తినొద్దన్నాడు. సర్పము మాటలు వినది, ఒకసారి తినేస్తే పోలా, ఒకసారి రుచి చూస్తే పోలా అని చెప్పేసి నా ప్రియ దేవుని బిడ్డరా అన్నీ తిన్నాను, ఇది ఒకటే కదా తినలేదని చెప్పేసి కోసుకుందంట. కోసుకుని నా ప్రియ దేవుని బిడ్డరా ఆలోచిస్తూ ఉందంట, తింటే ఏమైనా అవుతుందేమో, తింటే ఏమైనా అవుతుందేమో అని మొక్క కొరికిందంట. ఏం చేసిందంట? మొక్క కొరికిందంట. మొక్క కొరికిన ఏమేం చేసిందంట? అలా నోట్లోనే సప్పరిస్తా ఉంది. అబ్బా భలే ఉందే తీగ, నేను సప్పరించానంతే, తినలేదు కదా. ఏముందంట? నేను సప్పరించానంతే, తినలేదు కదా అని సప్పరిస్తుందంట. సప్పరిస్తా ఉంటే సప్పరిస్తేనే ఎంత బాగుంది, ఏంటి సప్పరిస్తేనే ఎంత బాగుంది, కాస్త నవ్వులుదాం, మెంగొద్దులే ఇటంట కాస్త నవ్వులుదామని 32 పళ్ళ మధ్యలో పెట్టుకుని నవ్విలిందంట. ఎవరు? అవ్వమ్మ గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 32 పళ్ళ మధ్యలో పెట్టుకుని నవ్విలిందంట. ఈ నవ్వులుతా ఉంటే ఈ పండు యొక్క రసము 32 పళ్ళ సందుల్లోకి వెళ్ళిందంట. అబ్బా ఏ ఉంది అనుకుందంట, సప్పరించిందంట, నవిలిందంట. ఇప్పుడు కాస్త ఒక అడుగు ముందుకేసి ఏం చేసిందంట? ముక్క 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 లోపలికి మింగిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు ఏమన్నాడు? అసలు ఆ చెట్టు జోలికే వెళ్ళొద్దన్నాడు. ఆ చెట్టు ఎక్కడైతే ఉందో ఆ దరిదాపులకి వెళ్ళొద్దన్నాడు. అక్కడే తిరుగుతా ఉంది, అక్కడే తిరుగుతా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ తిన్నది. దేవుడు వచ్చాడు. ఇవి తినడమే కాదు, బైబిల్ సెలవిస్తుంది, ఇవి తినడమే కాదు, మరలా ఎవరు తీసుకొని వచ్చింది? అన్యం పుణ్యం ఎరుగని ఏ పాపము తెలియని ఆదాము గారి దగ్గర తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఆయన కూడా పెట్టింది. ఇక్కడ చాలా సందర్భం జరిగి ఉండొచ్చు, బైబిల్లో రాయబడలేదు, కానీ ఈ పండ్లు ఎక్కడివి, ఎవరిచ్చారు, ఎక్కడి నుండి తెచ్చారని అడిగి ఉండొచ్చు.
సంథింగ్ ఏం జరిగినా దానికోసం డిస్కషన్ చేస్తే మనం మన టాపిక్ ముందుకు వెళ్దాం. మొత్తానికి ఆదాము కూడా ఏం చేశాడు చెప్పండి? తినేశాడు. తినడం వల్ల నా ప్రియ దేవుడు వారు మహిమ వస్త్రాలు ఏమని చెప్పండి? కోల్పోయారు. వారు దిగంబరులను గుర్తించారు. నా ప్రియ దేవుడు బిడ్డ, తండ్రి అయిన దేవుడు వచ్చాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటే ఆదాము ఎక్కడున్నాడంట? పొదల చాటున చెట్టు చాటున దాగుని ఉన్నాడంట. ప్రభువా ఇదిగో నీ స్వరము విన్నప్పుడు నేను ఎక్కడున్నాను? చెట్టు చాటున. ఇదిగో నువ్వు చెట్టు దాగున, నేను చెట్టు చాటున దాక్కోవాల్సిన పనే ఉంది, నువ్వు చేసే తప్పేంటి? ఎప్పుడు కూడా నా ముందుకు వచ్చేవాడు కదా, నా ముందుకు వచ్చి నాతో మాట్లాడేవాడు కదా, ఏంటి ఈ రోజేంటి? ప్రభువా ఇదిగో నీవు తినొద్దన్న పండు నేను తిన్నానయ్యా. ఎందుకు తిన్నావు? ఇదిగోనయ్యా నీవు నాకు తోడుగా ఇచ్చిన ఈ స్త్రీయే తీసుకుని వచ్చింది. దేవునికి స్తోత్రం. మొత్తానికి తిన్నారు. తినడం వల్ల వాళ్ళు శాపాన్ని పొందుకుని ఏదేని తోటలోంచి ఎక్కడికి వెళ్ళిపోయి చెప్పండి? బయటికి గెంటి వేయబడ్డారు. కేవలము దేని కొరకంటే చిన్న పండు కొరకు. దేని కొరకు చెప్పండి? చిన్న పండు కొరకు. తిండి. ఆదిలోనే, ఆదిలోనే నా ప్రియ వినండి, ఆదిలోనే. అందుకనే మత్తయి సువార్తలో అండి తండ్రి అయిన దేవుడు అండి పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్న మాట, ఇదిగో ఏమి తిందుమో ఏమి త్రాగుదమని మీరు దీని గురించి మీరు చింతపడవలసిన పని లేదు. రేపేం తిందాం, ఎల్లుండి ఏం తిందాం, దీని కొరకు చింతపడవలసిన పని లేదు. బైబిల్ ఒక చక్కని మాట ఉంది, చదవండి. ఒకటో పేతురు 5వ అధ్యాయం 7 వచనం. 1 పేతురు 5వ అధ్యాయం 7 వచనం. 5:7. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మన చింత అంతా ఎవరి మీద వేయాలంట చెప్పాలి? ఎవరి మీద వేయాలంట? మన చింత యావత్తు దేవుని మీద వేయాలి. మన చింతలు ఏంటి చెప్పండి? ఏ మనిషికైనా కావాల్సింది చెప్పండి. మన పెద్దలు చెప్పు, కూడు గుడ్డ గూడు. అది గూడులోనే నీడ చెప్పండి. కూడు చెప్పాల, కూడు గుడ్డ గూడు అంటే నీడ. ఇవే మనిషికి కావాల్సింది. ఈ కూడు గూడు గుడ్డ దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. గమనించండి ఎప్పుడైనా, కొంతమంది ఎంత కష్టపడినా కొంతమందికి ఇల్లు కట్టుకోలేరు, సరైన ఇల్లు కట్టుకోలేరు. కానీ వాడు కూలిపాటికి వెళ్తాడు, కానీ ఆడి మంచి ఇల్లు కట్టేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అర్థమవుతుందన్నమాట? కొంతమంది ఎంత కష్టపడి ఇల్లు కట్టుకోలేరు, కానీ ఆడు కూలిపాటికి వెళ్తాడు, కానీ ఇల్లు కడతాడు, మంచి ఇల్లు కడతాడు. కారణం ఏంటంటారు?
కారణం ఏంటి? వాడి చింత యావత్తు దేవుని మీద వేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఓ ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలని ఇతగాడు ఎన్ని ఆదివారాలు గుళ్ళో మానేసి ఉంటాడో, ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలని చెప్పేసి ఎన్ని ప్రార్థనలకు మానేసి ఉంటాడో. నేను చెప్తున్నా గుర్తుపెట్టుకున్న ప్రియ, నీ చింత యావత్తు ఆయన మీద వేస్తే నీకు కావలసిన ఆహారము, నీకు కావలసిన వస్త్రాలు, నీకు కావలసిన గృహము నా దేవుడు ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనిషి ఏంటి, ఏదైతే వద్దంటామో అదే తినడానికి పరిగెడతా ఉంటాడు. అది మనిషి నైజం. ఏదైతే చెయ్యొద్దంటామో అదే చేయడానికి ఎంత మనిషి ఎంత ఎలాంటాడంటే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కాలుకి ఏదో అంటుకుంటారు. మీరు గమనించారు, ఇప్పుడు కాదు కానీ చిన్నప్పుడు కాలుకి ఏదైనా అంటుకోగానే ఏం చేస్తుంది చెప్పండి? కొంతమందికి, అంతమందికి, అందరూ కాదు, కొంతమంది అది దగ్గర తీసుకుని వాసన చూస్తారు. అవసరమా? అవసరమా? అంటుకున్నది ఏం చేయాలి? ఏ గడ్డికో తుడిచేయాలి, లేదు వాటర్ ఉంటే ఏం చేయాలి? కడిగేసుకోవాలి. మనిషి నైజం ఏంటంటే ఏది చెయ్యకూడదో అదే చేస్తూ ఉంటాం. ఇక్కడ దేవుడు అంటే మీకు మీరు ఆహారము కొరకు చింతపడవలసిన పని లేదు. కేవలం నేను అంటాను, 200 రకాల పళ్ళు ఉన్నాయి అనుకోండి ఏదైనా తోటలో, 199 రకాల పళ్ళు తిన్నారు. ఆ ఒక్కదాని కొరకు ఏమైపోయారు చెప్పండి? ఏదేని తోటలోంచి బయటికి వెళ్ళిపోయారు. కేవలము తిండి కొరకు కాదా వాళ్ళు అండి, మంచి సోపాయం కలిగిన సౌకర్యం కలిగిన ఏదేని తోటలోంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఎలా ఉందయ్యా అంటే దేవుడు అన్నాడు, ఇదిగో మీ జీవితకాలం అంతా కూడా చెమట వచ్చి కష్టపడితేనే కానీ 4 మెతుకులు మీ నోట్లోకి వెళ్ళవు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చాలా మంది చూడండి డాక్టర్లు అంటారు, రే నాయనా ఇదిగో నీకు ఆపరేషన్ అయింది కాబట్టి మసాలా తగ్గించు, కారం తగ్గించు, బిర్యానీ తినకో, జాయింట్ జోలికి వెళ్ళకో అంటాడు. వీడు ఎంతకాలం ఉంటాడు? కొంతకాలం ఉంటాడు. కొంతకాలం బిర్యానీ తినడు, కొంతకాలం జాయింట్ తినడు, కొంతకాలం అలా ఆగుతాడు ఆగుతాడు ఆగుతాడు. సెంటర్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ చిట్టిబాబు యొక్క ఆ షాపులోంచి బిర్యానీ స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు వీడికి బాగోదు పాపం, వీడు నీరసంగా ఉంటాడు. డాక్టర్ ఏం చెప్పాడు? తింటే చేస్తా ఉన్నాడు. కానీ వీడు సెంటర్కి వెళ్ళినప్పుడల్లా, ఆ సెంటర్కి వెళ్ళినప్పుడల్లా బిర్యానీ స్మెల్, ఆ జాయింట్ స్మెల్ వీడికి ఆ ముక్కుకు తగులుతూ ఉంటుంది. అలా తగులుతున్నప్పుడు చాలా మంది మీకు తెలుసు, డాక్టర్లు అన్నారు కొంతమందిని, ఇదిగో నువ్వు తింటే, కొత్తపేటలో ఒక అతన్ని, ఒక ఆయన డాక్టర్ గారు మాకు తెలిసిన చుట్టాలు, మాకు పాస్టర్ గారికి దగ్గర పని, నువ్వు బిర్యానీ తింటే చచ్చిపోతావు అన్నాడు. ఆడ మంచం మీద ఉన్నాడు. బిర్యానీ తింటే చచ్చిపోతా అంటే ఇతగాడు అంటే, ఏ బిర్యానీ తినలేని బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా అని చెప్పేసి బిర్యానీ తెప్పించుకొని తినేసాడంట. ఉదయం లేచేసరికి ఏం చెప్పండి? చచ్చిపోయాడు.
నేను అంటున్నా, అదే బిర్యానీ తినకుండా చక్కగా వైట్ రైస్ తింటూ డాక్టర్ గారు చెప్పిన మాటకు లోబడితే ఇంకొంతకాలం ఉండి దేవుని నామాన్ని ఘనపరిచేవాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యవనస్తుడే, నేను బిర్యానీ తినొద్దంటలేదు. నీ యొక్క బలహీనతను బట్టి, నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం బట్టి నువ్వేం చేయాలి? కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బైబిల్ కూడా అదే చెప్తుంది, తిండి కొరకు నీవు దేవునికి దూరం అవ్వద్దు. తిండి కొరకు దేవునికి దూరం అవ్వద్దు. పోనీ ఈ అవ్వ ఆదాములు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కూడా ఏంటి, కొన్ని దినాలు గడిచిన తర్వాత వారికి కయీను ఏబేలు పుట్టారు. కయీను ఏబేలు పుట్టినప్పుడు కూడా మరలా ఇక్కడ ఏం జరిగిందంటే, కయీను ఏబేలు కూడా దేవునికి అర్పణ అర్పించారు. ఏబేలేమో శ్రేష్టమైన అర్పణ ఇచ్చాడు. కయీను మీకు తెలుసు కదా, కయీను అర్పణ దేవునికి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదంటే కయీను ఏదో పై పైన ఏంటి, పై పైన పై పైన ఏదో అన్ని కాస్త మంచివి కాకుండా సెట్టవిచ్చాడు. ఎందుకు సెట్టవిచ్చాడంటే మంచి వాటన్నిటినీ కూడా తన కొరకు తినడానికి ఉంచేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరు చెప్పండి? కయీను. మంచి వాటిని నేను దేవునికి ఇవ్వాలి, మంచి వాటిని నా దేవునికి ఇస్తే, మంచి వాటిని నా తండ్రికి ఇస్తే నా తండ్రి నన్ను చూస్తాడు, నా తండ్రి నా పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడని ఏబేలిస్తే మంచి వాటి అన్నిటిని ఇంటిలో పెట్టుకుని చెడ్డ వాటిని ఇచ్చాడు. ఎందుకయ్యా మంచి వాటిని పెట్టుకుని అంటే తను తినడానికి, తను ఆరోగ్యంగా ఉండడానికి. ఇక్కడ కూడా ఏ గోళ చెప్పట్లేదు, ఇక్కడ కూడా ఏ గోళ, ఇక్కడ తిండి గోలే. ఆ ఏదేను తోటలో కూడా గొడవ రావడానికి, బయటికి రావడానికి కారణం ఏంటి? అక్కడ తింటే. అర్థమవుతుందా? తిండి ఎంత ప్రమాదమో, తిండి చాలా ప్రమాదం. నేను తినొద్దు అంటలేదు, నేను తినొద్దు అంటలేదు నా ప్రియ దేవుని బిడ్డలారా. సంఘమునకు దూరముగా ఉంటూ, ఏంటి ప్రార్థనకు దూరముగా ఉంటూ తిండి కొరకే నువ్వు బయటికి వెళ్ళొద్దు అంటున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్తా హల్లెలూయా. చాలా ప్రమాదం నా ప్రియ దేవుని బిడ్డ. ఇక్కడ కయీను కూడా మంచి వాటన్నిటిని దాచుకున్నాడు. దేనికి దాచుకున్నాడు అంటే ఆ రోజులో మార్కెట్లు లేవు అమ్ముకోవడానికి. మార్కెట్లు ఉన్నాయా? ఆ రోజులో మార్కెట్లు లేవు, ఆ రోజులో చేతి మార్పులు కూడా లేవు. వాళ్ళే ఉన్నారు. తినడానికే దాచిపెట్టుకున్నాడు. తినడానికి దాచిపెట్టుకున్న ఈ కయీను విషయంలో దేవుడు అన్నాడు, ఇదిగో నువ్వు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు కూడా కయీను తిండి కొరకు ఆలోచించాడు. ఇప్పుడు కయీను పరిస్థితి చివరికి ఏమైందంటే మనకు తెలుసు, దేశ దిమ్మరైపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మంచి వాటిని దేవునికి ఇచ్చి, మంచి వాటిని దేవుని మందిరానికి అప్పగించి, మంచి వాటి విషయంలో ఏంటి శ్రద్ధ కలిగిన ఏబేలేమో పరలోక రాజ్యంలోని దేవుని దృష్టిలో, మనుషులందరి దృష్టిలో దేవుని కొరకు మొదటి హతసాక్షి అయిపోయాడు. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఏ తిండి కొరకైతే అవ్వ ఆదాములు ఏదేని తోటలో వచ్చేసారో అదే తనకి ఇష్టమైన తిండిని ఏబేలు దేవునికి సమర్పించి దేవుని కొరకు హోమం అయిపోయాడు. దేవునికి స్తోత్రం.
నా ప్రియ దేవుడు, దేని కొరకు మీరు చింతపడుతున్నారు? మత్తయి సువార్తలో దేవుడు రాస్తున్నాడు, ఇదిగో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో దీని కొరకు మీరు చింతపడవలసిన పని లేదు. చాలా మంది అప్పుడప్పుడు నేను యవనస్తులు అడుగుతాం, ఎరా ఎందుకు రాలేదంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, ఈరోజు పార్టీ ఉందండి. ఏముందంట? ఏముందంట? ఎప్పుడు? ఏ రోజు? ఆదివారమే పార్టీ వాడికి. ఏ రోజు? శనివారమే పార్టీ. నేనంటాను, నువ్వు సిగ్గులోనాడు కాబట్టి దేవుని ప్రార్థన ఉండగా నువ్వు పార్టీకి వెళ్తున్నావు. నువ్వు బుద్ధి లేనోడు కాబట్టి ఏంటి దేవుని మందిరంలో ఆరాధన జరుగుతూ ఉంటే పార్టీకి వెళ్తున్నావు. నువ్వు క్రైస్తవుడువా లేక నువ్వు అన్యుడువా? దేవుని మందిరంలో ప్రార్థన జరుగుతుందంటే, దేవుని మందిరంలో వాక్యము వెదజల్లుతుందంటే నువ్వు పార్టీకి వెళ్తున్నావంటే నువ్వు క్రైస్తవుడువు కానే కాదు. నీ విలువ అప్పుడే చచ్చిపోయింది. చచ్చిపోయింది లేదా? కేవలం తిండి కొరకు ఏం చేస్తావు చెప్పండి? నువ్వు పోతున్నావు. నువ్వు చెప్పాలా, రే పార్టీ ఈరోజు కాకపోతే రేపన్నా నేను మాత్రం మందిరానికి. మా తిండి కొరకు చాలామంది యవనస్తులు, చాలామంది యవనస్తులు తిండి కొరకు, తిండి కొరకు ఆగిపోయి. ఓ రోజు ఒక కుర్రోడిని అడిగాను నేను. ఒక కుర్రోడిని అడిగితే ఏమంటే ఆ కుర్రోడు అన్నాడు, ఏరా రాలేదంటే మా ఫ్రెండ్ వచ్చాడు, బిర్యానీ తెచ్చాడండి ఇంటికి. ఎక్కడికంట? ఆడింటికంటే బిర్యానీ తెచ్చాడంట. ఆ 100 రూపాయల బిర్యానీకి ఈడు ఆడు ఏకమైపోయి ఇంట్లో కూర్చొని ఆ బిర్యానీ తిన్నారు. నేను అంటున్నాను, నువ్వు దేని కొరకు ఆగిపోయావు? ఆఫ్టర్ 120 రూపాయలు 100 రూపాయలు బిర్యానీ నువ్వు ఆగిపోయావు. నేనంటాను, దేవుని దృష్టిలో 52 ఆదివారాలు, 52 శనివారాలు, 52 శుక్రవారాలు నువ్వు ఉండాలి. నీ రికార్డు తిరగేసినప్పుడు నువ్వు దేని కొరకైతే మానేసావో ఆ శనివారము జీవ గ్రంథములో నీ దగ్గర ఆబ్సెంట్ ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఉంటుంది ఉండదా? ఆబ్సెంట్ ఉంటుంది. దానికి నువ్వేం చెప్పాలా? లెక్క చెప్పాలా? లెక్క ఖర్చు. అందుకనే దేవుడు అన్నాడు, ఇదిగో ఏమి తిందుమో ఏమి త్రాగుదమో వీటి కొరకు మీరు చింతపడవలసిన పని లేదు. మనందరికి తెలుసు, కారుల తాలూకు చిన్నగారు బాగా తెలుసు. పార్టీకి వెళ్ళారండి కాకినాడ, ఆయన ఇంతలా ఉంటాడు. పార్టీకి వెళ్తే అప్పటికే ఆయన ఎవరు బాగలేదు. ఎవరు బాగపోతే మొత్తం ఆర్డర్ ఇచ్చుకున్నారంట కాకినాడ వెళ్ళి. శుభ్రంగా అందరూ అవుట్ అయిపోయారు. అందరూ తినలేక అవుట్ అయిపోతే మనోడు అవుట్ అవ్వట్లేదంట. 6 మీద 6, 4 మీద 4 బాగా చేస్తున్నాడు. ఏట్రా బాబు అలా తినేదంటే నన్ను అరేంజ్ చేసుకుంటాను రా. ఏంటంట? నన్ను అరేంజ్ చేసుకుంటున్నా అన్నాడంట. తిన్నాడు తిన్నాడు తిన్నాడు. నేను నువ్వు ఏమి తిన్నా ఏమి తాగినా నీ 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 బాడీలో ఒక పార్ట్ ఉంటుంది, పనిచేసే పార్ట్. ఆ పార్ట్ సరిగ్గా పనిచేయాలి. కిడ్నీలు కరెక్ట్గా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పటికే ఆయనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
తిన్నాడు తిన్నాడు, ఆడు వదిలేసింది ఈడు వదిలేసింది, ఏంటి ఐస్ క్రీమ్ అది మొత్తం తిప్పి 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 పీకల కాడ కొట్టాడంట. పీకల కాడికి అంతే. రాత్రి తిన్నాడు మనోడు, పొద్దున ఇంటికి వచ్చాడు. వదిలేసిన తర్వాత సరంగా వచ్చి లేపుతున్నాడంట, రే రే ఏటకెళ్దాం ఎగరంటే ఏటా తోట. రాత్రికి రాత్రే మనోడు ప్రాణం మంచం మీద ఉండగా ఎక్కడికి పోయింది చెప్పండి? పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు నిజముగా. రాత్రి రాత్రి నేను అంటున్నాను, తిండి కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు. నేను అంటున్నాను, ఒక గంట లేట్ అయితే ప్రార్థన ఏమంటే మనం ఏం చేస్తాం చెప్పండి? టైం చేస్తాం. పాస్టర్ గారికి టైం కనబడలేదంటావా అంటే ఒక అరగంట లేట్ అవుతాయండి. ఇంకా పాటల పనులు లేట్రా, ఓ పాడుకుంటూ పోతారేంటి అంటాం. కానీ తిండి దగ్గర అప్పుడే అయిపోయిందా లేరా, ఇంత తిట్టేరేట్రా, ఏంటి ఇంత చేతానా, ఇంత గరిట బిర్యానీ మిగిలిపోయిన బిర్యానీ అంతే ఎవరికెడతారా అంటాం కదా పెరిగినప్పుడు. ఓ బూరా, బూరని ఏం చెప్తారు బాబు, ఓ జాయింట్ మన కళ్ళ ముందు కనబడతా ఉంటాయి జాయింట్లు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మన కళ్ళ ముందు ఏంటి ఏ పిండి చేపలు కనబడతా ఉంటాయి. మనకు అనిపిస్తుంది ఒక చేప ముక్కే తినేస్తా. కొంతమంది కక్కుర్తితో తినేసి మరలా వెళ్తారు, రే ఇంకో ముక్క అయ్యరా బాబు, ఇంకో చేప ముక్క అయ్యరా, ఇంకో జాయింట్ అయ్యరా. నేను అడుగుతున్నాను, ఇంకో 10 నిమిషాలు చెప్పండి పాస్టర్ గారు, ఇంకో పావుగంట వాక్యం చెప్పండి పాస్టర్ గారు అంటావా? అంటావా పీటర్? అంటామండి అను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్తా హల్లెలూయా. దేవుని వాక్యం ఎంత వింటావో, దేవుని వాక్యము ఎంత నింపుకుంటావో నువ్వు అంత ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తిండి కొరకు మనము ప్రయాసపడకూడదు. కేవలం తిండి కొరకంటే అవ్వ ఆదములు శ్రేష్టమైన జీవితాన్ని పోగొట్టుకున్నారు. అదే తిండి కూడా ఎవరికి వచ్చింది? మరలా ఎవరికి వచ్చింది చెప్పమ్మా గట్టిగానా? కయీను ఏబేలుకి అదే గోల కదా. ఏ విత్తనం వేస్తే చెప్పాలి, ఏ విత్తనం వేస్తే మనం ఎలా నడిస్తే చెప్పట్లేదు, మన పిల్లలు కూడా అలాగే నడుస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను తినొద్దు అంటలేదు, గుర్తుపెట్టుకో. పాటగారు తినొద్దు అంటాను నేను తినొద్దు అంటే తినండి. ఎప్పుడు తినాలా? నీకు అవకాశం ఉన్న రోజుల్లో తిను. మందిరంలో ప్రార్థన జరుగుతున్నప్పుడు, మందిరంలో ఆరాధన జరుగుతున్నప్పుడు, మందిరంలో ఏంటి ఉపవాసాలు జరుగుతున్నప్పుడు తిండి కొరకు దేవుని మందిరానికి మానొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తిండి చాలా డేంజర్, అర్థమవుతుందా మాట? తిండి కొరకే ఆగిపోకూడదు. బైబిల్ గ్రంథంలో ఇంకాస్త ముందుకెళ్తే చదవండి, ఆది కాండము 25వ అధ్యాయము 28వ వచనం. త్వర త్వరగా ఆది కాండము 25వ అధ్యాయము 28వ వచనం.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. ఒకనాడు యాకోబు కలగూర వంటకమును వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడే పొలములో నుండి వచ్చి, నేను అలసిపోయి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెం దయచేసి నాకు పెట్టమని అడిగాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. జాగ్రత్త. మరలా ఇదే ఇంటిలో ఏం గొడవ? ఈ ఇంట్లో కూడా ఏ గొడవ? తెల్లారులైతే ప్రతి ఇంట్లో ఇదే గొడవ. ముసలోడైనా సరే, ముసలోడైనా సరే పాప ముసలిది ఏదో ఏమండి లేవలేకో, ఏమండి బజార్ వెళ్ళలేకో తెచ్చి ఏ వంకాయ కూర, ఏ బెండకాయ కూర, లేదంటే ఏ చేపల కూర వండి ఆ ముసలోడికి పెడితే ఆ కంగారులోనో లేదంటే ఆ చిరాకులోనో పరాకులోనో కాస్త ఉప్పు తక్కువ వేస్తుంది పాపం ఆ ముసలమామ. అంతే. ఈ ముసలోడండి అమ్మ బాబోయ్ రెచ్చిపోతాడు. రెచ్చిపోయి కొంతమంది ముసలోడు ఏం చేసి చెప్పండి, చెప్పండి, కంచం విసిరేస్తూ ఉంటారు. నేను అడుగుతున్నాను ఏమండి, ఆ ముసలావిడి బజార్ వెళ్ళి చేపలు తెచ్చి చేసి కడిగి ఉప్పేసి కారం వేసి పొయ్యి మీద ఎట్టి వండి ఎదర పెడితే ఇతగాడు ఏం చేస్తా చెప్పండి? ఏం చేస్తున్నాడు? కంచాన్ని నేనన్న దేని కొరకు? తిండి కొరకు కాదా? నువ్వు చెప్పలేవా? నువ్వు చెప్పలేవా అమ్మా ఇందులో కాస్త ఉప్పు తక్కువైంది, ఇందులో కాస్త కారం తక్కువైంది, కాస్త తీసుకుని వచ్చి వెయ్యమంటే ఎంత బాగుంటుంది? కేవలము ఆ తిండి కొరకు నీ కుటుంబాన్ని ఏం చేస్తా చెప్పండి? ఆ రోజు గొడవ పాలు చేస్తున్నాం. ఆ ఇంట్లో గొడవ అవుతుందా చూడండి. కొంతమంది ఎవరైనా ఇంట్లో గొడవతే పక్కింటను నేనన్నా అంతే, మీరన్నా అంతే, అవునా కదా? ఎవరైనా అంతే. ఒక ఇంట్లో గొడవ అంటే చాలు మన చెవులు నా అంటే వెళ్ళిపోవాలి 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 వెళ్ళిపోవాలి. ఏంటి గొడవ, ఏంటి గొడవ, దేని కొరకు గొడవ చెప్పండి, దేని కొరకు? పక్కన ఇందా చెప్పిన ఏంటి కూర దగ్గర ఏంటి ఉప్పు, ఏంటి చెప్పండి? ఉప్పు. ఆ ట్రాలు ఉప్పు కొరకు నీ నోటంటే ఎలాంటి మాటలు వస్తాయి? పని అనకూడదు, సేవకుని అయిపోయింది. అలాంటి భయంకరమైన మాటలు వస్తూ ఉంటాయి. కేవలం ఉప్పు వేయలేదనే నీ భక్తి ఏమైపోయింది చెప్పండి? మీరు లోకానికి ఏమై ఉన్నారు? మీరు లోకానికి ఏమై ఉన్నారు? ఉప్పు అయి ఉన్నారు. మీరు ఉప్పు అయి ఉంటే కాస్త ఉప్పు తక్కువైపోతే ఏమైపోతే? మీరు ఉప్పు అయి ఉన్నారు కదా. ఒక రోజు కూరలో పూసి ఉప్పు ఎక్కువైంది అని ప్రేమతో చెప్పు, ప్రేమతో పిలు.
నా మాట అర్థమవుతుందా? ఆది కాండంలో అవ్వ ఆదాముల దగ్గర ఏ గొడవ? తిండి గొడవే. వారి సంతానంలో పుట్టిన కయీను ఏబేలు దగ్గర ఏ గొడవ? తిండి గొడవే. ఇక్కడ ఇస్సాకు గారి కుటుంబంలో కూడా ఏ గొడవ? తిండి గొడవ. నేను అడుగుతున్నాను, ఇస్సాకు అంటున్నాడు, ఒరే నాయనా పెద్దోడా, అరణ్యమునికి వెళ్ళి వేట మాంసం వేటాడి బాగా వండి మసాలా వేసి జీలకర్ర వేసి అన్నీ వేసి తీసుకురారా, తినేసి అప్పుడు నేనేం చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేనంటాను, ఏ తండ్రి అయినా ఇలా అంటాడా? ఏ తండ్రి అయినా ఇలా అంటాడా? ఏమంటాడు? ఒరే నాయనా ప్రార్థన చేసుకోరా, మోకాళ్ళ మీద ఉండరా, దేవుణ్ణి అడగరా. నువ్వు దేవుణ్ణి అడిగి ప్రార్థన చేస్తే, ఇదిగో నేను నీ మీద చేతులు ఉంచినప్పుడు పరలోకపు తండ్రి నా నోటి ద్వారా పలికిన దీవెనలన్నీ కూడా నీ జీవితంలో జరిగిస్తాడా నా కుమారుడు అని చెప్పాలా? ఇస్సాకు గారి కుటుంబంలో కూడా ఏ గొడవ? తిండి గొడవ. నేను అంటున్నాను, కుటుంబాలు ఈరోజు పాడైపోవడానికి కారణం ఏంటి? తిండి గొడవే. కూర వండకపోతే గొడవ, అన్నం మెత్తగా అయిపోతే గొడవ, అన్నం మెత్తగా అవ్వకపోతేనే గొడవ. మా ఇంట్లో గొడవ. మా నాన్న మెత్తగా ఉండాలా, ఎలా ఉండాలా? మెత్తగా ఉండాలా అంటే ఆయన చెప్తున్నాను సందర్భం. మెత్తగా ఉండాలి కొంతమందికి, కొంతమంది గట్టిగా ఉండాలి కొంతమందికి. కుటుంబాలు ఈరోజు పతనం అవడానికి, కుటుంబాల్లో నెమ్మది లేకపోవడానికి, కుటుంబాల్లో సమాధానం లేకపోవడానికి గల కారణం ఏంటంటే నా ప్రియ దేవుని బిడ్డలా, తిండి. అందుకనే మత్తయి సువార్తలో రాయబడింది, ఇదిగో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో దీని గురించి మీరు చింతించవద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.